పాకిస్తాన్లో అందరూ మెట్టగాళ్ళే అనుకుంటా. భగవంతుడు బుద్ధి, బుర్ర, చదువు, జ్ఞానం ఇలాంటివి ఏవి ఎవరికి పెట్టినట్టు లేడు. ఈ రోజున పాకిస్తాన్ మిలిటరీ మెన్ దగ్గర నుంచి మొదలు పెడితే పొలిటీషియన్లు, సామాన్యులు, క్రికెటర్లు అంతా కూడా రోడ్లు ఎక్కేసి టపాసులు పేలుస్తున్నారు. shahid afridi ఐడియా ఉన్నాడు కదా, క్రికెట్లో పెద్ద పీకింది లేదు పక్కన పెడితే ఈరోజు వీడు చేసేటటువంటి హడావిడి ఎంత అంటే అక్కడ ఒక కారు మీద ఎక్కి వెనకాల మందిని వేసుకుని ఒక ర్యాలీ తీసినాడు. ఎందుకు ర్యాలీ తీసినావు అని అడిగితే వాడు చెప్పే సమాధానం ఏంటంటే పాకిస్తాన్ ఇండియాని డిఫీట్ చేసింది, ఇండియాని ఓడించేసింది అని చెప్పేసి ఈ పోటుగాడు వచ్చి అక్కడ ర్యాలీ చేస్తున్నాడు. ఓడించడం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు క్రికెట్లో ఓడించడం అంటే అర్థం ఏంటి? ఒక టీం ఇంకో టీంపై విజయం సాధించడం. హండ్రెడ్ పర్సెంట్ ఒక్క రన్ అయినా ఎక్స్ట్రా కొడితే విజయం సాధించినట్టు. ఎలక్షన్స్లో విజయం అంటే ఏంటి? ఒక్క ఓటైనా ఎక్కువ సాధించాలి ప్రత్యర్థి మీద. అది యుద్ధంలో విజయం అంటే ఏంటి? ఎప్పుడు విజయం అవుతుంది యుద్ధం? లొంగిపోయినప్పుడు, సరెండర్ అయిపోయినప్పుడు, నువ్వే నా దిక్కు అని చెప్పేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కార్గిల్ యుద్ధంలో భారత్ కాళ్ళ మీద పడ్డారు కదా, అలా పడినప్పుడు మాత్రమే దాన్ని ఓటమిగా భావించాల్సి ఉంటుంది. అప్పుడు సెలబ్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ పాకిస్తాన్కి సంబంధించినటువంటి నాయకుల దగ్గరికి భారతీయులంతా వచ్చేసి అమ్మో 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 మేము ఓడిపోయాం మీ దగ్గర అని చెప్పేసి ఏడుపులు ఏడిస్తే అప్పుడు భారత్ మా దగ్గర ఓడిపోయిందని చెప్పుకోవడానికి ఉంది. ఏమున్నాయి అసలు మీ దగ్గర? తింటాకి సరిగ్గా తిండి ఉండదు, ఐఎంఎఫ్ డబ్బులు ఇవ్వకపోతే దేశం నడవదు. అసలుకి ఒక ఆరు ఫైటర్ జెట్లు కూల్చినామన్నారు, మన మిలిటరీ కమాండర్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినారన్నారు, వీటితో పాటు ఏ ఎవరైతే పైలట్లు ఉంటారో వీళ్ళందరినీ లాగేసుకున్నామన్నారు ఎయిర్ ఫోర్స్కి సంబంధించి. అసలు అందరినీ ఆపేసాం, ఆ వచ్చిన డ్రోన్ వచ్చినట్టు క్యాచ్ చేసేసాం. ఇలా ఒకటి కాదు రెండు కాదు, అసలు ఓపెన్ చేయడం ఆలస్యం. చెప్తున్నా కదండి, మీరు వెళ్ళకండి, ఆ ట్విట్టర్లో పాకిస్తాన్ సర్వర్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి చూస్తాం అనమాట. ఎందుకంటే ఏం జరుగుతుందని తెలియాలి కదా ఆ దేశంలో కూడా. చూస్తే వింతగాళ్ళంతా ఆ దేశంలోనే ఉంటారు, వింతగాళ్ళంతా. భారతదేశం ఎప్పుడు ఓడిపోయిందని మీరు అనుకోవాలి. ఒకవేళ ఓడిపోతే అనుకుంటే కనుక మేము జయించలేనప్పుడు హాట్ కాల్ హాట్ మే హాట్ కాల్ చేసింది, ఆ హాట్ లైన్ కాల్ చేసింది ఎవడు? పాకిస్తాన్కి సంబంధించినోడు. ఎవరితో మాట్లాడినాడు? ఇండియాతో ఎందుకు మాట్లాడినాడు? ట్రంప్ దగ్గరికి ఎందుకు వెళ్ళినాడు? రష్యా దగ్గరికి ఎందుకు వెళ్ళినాడు? చైనా దగ్గరికి ఎందుకు వెళ్ళినాడు? అందరిని ఎందుకు అడుక్కొచ్చుకున్నారు యుద్ధం ఆపమని?
అసలు అక్కడ సివిలియన్స్కి కావచ్చు, చదువుకున్న వాళ్ళకి కావచ్చు, జర్నలిస్టులకు కావచ్చు, అసలు మేధావులు అనేవాళ్ళు ఉన్నారు ఆ దేశంలో? తెలియగలుగుతా మేధావి అనేవాడు ఉన్నాడు ఆ దేశంలో? ఒక యుద్ధంలో ఓడిపోతే అప్పుడు అది ఓటమి అని చెప్పేసి అంగీకరించాలా. నిన్న జరిగింది మ్యూచువల్గా మీ దాని మీద పడకూడని చోట ఒక దెబ్బ పడితే ఎక్కడ దేశం అల్లకల్లోలం అవుతుందో, దేశంతో పాటు పక్కన ఉన్నటువంటి దేశాలు కూడా సర్వనాశనం అవుతాయని భావించి మా వాళ్ళు సైలెంట్ అయిన అన్నట్లుగా ఇప్పుడు తెలుస్తోంది. మా వింగ్ కమాండర్ ఆయన, ఆర్మీ జనరల్, ఆయన మాట్లాడినాడు. ఇప్పుడు కిరాణా హిల్స్ గురించి మాట్లాడాడు, నూర్ఖాన్ బేస్ గురించి మాట్లాడినాడు. మాకు కిరాణా హిల్స్ అంటే కూడా ఏదైనా తెలియదని చెప్పినాడు. సరే, చెప్పిన విధానం కరెక్టేలే, తెలియదు మనకి ఆడ ఏం జరిగిందో, ఏ ఏ రాయబడిందో, ఏ రప్పబడిందో, కానీ పేలత మాత్రం ఏదో పేలింది కాబట్టి మనకైతే ఏం తెలియదు. జరగకూడదు అయితే అక్కడేదో జరిగిపోయింది. సో అలాంటి జరిగిన సందర్భంలో అసలుకే లోనంతా కదిలిపోతుంది భూమి, పాకిస్తాన్లో వణికిపోతుంది భూమి. రోజు four point seven four point five మ్యాగ్నిట్యూడ్లో వచ్చేసి ఎర్త్క్వేక్లు ఎందుకు వస్తున్నాయి అని అడిగితే మాత్రం నేను నాకు సమాధానం నా దగ్గర నాకు సమా నాకు నాకు తెలియదు కూడా తెలియదు. అంటే అక్కడ వాళ్ళ బేస్ల మీద కొట్టింది వాళ్ళకి కనిపించట్లేదు. దాదాపు ఏడెనిమిది ఎయిర్ బేస్ల మీద కొట్టేసినట్టున్నారు మన వాళ్ళు. దాదాపు పది పదిహేను ప్లేసుల్లో ఉగ్రవాద స్థావరాల్ని సమూలంగా సర్వనాశనం చేసేసినారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన డ్రోన్స్ అన్నింటినీ కూడా భారతదేశంలోకి వస్తే కూల్చి అవతలేసినారు. దాదాపు నలభై యాభై మంది మిలిటరీ మ్యాన్స్ని చంపేసినారు. సివిలియన్స్ ఎంతమంది చచ్చిపోయినారు లెక్కపత్రం లేదు. ఇంత జరిగితే అటువైపు ఇంత డ్యామేజ్ జరిగితే మా వైపు చెప్పండి, ఒక్క ఎయిర్ బేస్ మీద ఏమన్నా పడిందా? లేదు. మేమేమైనా ఒక ఫైటర్ ఫైటర్ జెట్ నడిపేటటువంటి పైలట్ ఏమైనా లాస్ లాస్ అయినామా? సీజ్ ఫైర్లో షెల్లింగ్లో జరిగింది. ఎస్, ఐదుగురు చనిపోయినారు, అటుపక్క యాభై మంది పోయినారు కదా. అది సర్వసాధారణం. ఇంకా బోర్డర్లో ఉంటే అటుపక్క గన్ను ఇటుపక్క గన్ను, ఎటు నుంచి తుపాకీ గుండొచ్చిద్దో అర్థం కానటువంటి పరిస్థితి. కానీ అక్కడ ఉన్నటువంటి జనం ఏదో india వాళ్ళ దగ్గర లొంగిపోయింది అనుకుంటున్నారో మరి ఏమనుకుంటున్నారో తెలియట్లేదు. ఒక గెలుపుకి ఒక ఓటమికి తేడా తెలియనటువంటి సన్నాసున్నటువంటి దేశం ఈ పాకిస్తాన్. గెలుపుకి ఓటమికి తేడా తెలియనటువంటి దేశం. నాకైతే ఆశ్చర్యం వేసింది. వాడు ఒక క్రికెటరు, ఫ్యాన్ ఫాలోయింగ్, వెనకాల మందిని వేసుకొని ప్రచారం, తరువాత టపాసులు పేల్చడాలు టపాసులు పేల్చడాలు సెలబ్రేషన్స్. ఒకడేమో ఇక్కడ ఏదో గన్నులు పట్టుకొని వస్తారు ఏకే ఫార్టీ సెవెన్లో రోడ్డు మీదకి, నడు రోడ్డు మీదకి, పక్కన జెండాలు, పాకిస్తాన్ జెండాలు, ఆ పక్కన ఏదో మన ఫైటర్ జెట్లు ఏదైతే వాటిని కూల్చడం కోసం ఉపయోగించేటువంటి స్మాల్ మిసైల్స్ ఉండే, సో అవి పట్టుకొని వచ్చేస్తారు రోడ్డు మీదకి. అది ఉగ్రదేశమా, పద్ధతి గల దేశమా? అదే మా దేశంలో ఎవడైనా అలా గన్ను పట్టుకుని రోడ్డు మీదకి వస్తే పోలీసు వచ్చి వెంటనే రెండు పీక్ లోనకి వేస్తాడు. అక్కడ ఏకే ఫార్టీ సెవెన్లో ఎక్కువ వస్తున్నారు, ఆ రోత ఏందో ఆ లోకం ఏంటో. అక్కడ ఆర్మీ మెన్స్ వాళ్ళు ఒక మిసైల్ లాంచ్ చేస్తున్నారు, మన మీదకి లాంచ్ చేసినారు. అదేదో ఎంటర్టైన్మెంట్ లాగా ఒక విధి విధానం అనేది లేకుండా ఏం చెప్తాం? ఇంత దిక్కుమాల దేశం నా లైఫ్లో నేను ఎక్కడ చూడలే.
India ఓడిపోయిందని చెప్పేసి ప్రపంచ దేశాలన్నిటి ముందు కూడా ఓకే నిరూపితమైతే అప్పుడు సెలబ్రేట్ చేసుకున్నారంటే ఎస్ ఓడిపోయింది కాబట్టి సెలబ్రేట్ చేసుకున్నారు. ఎక్కడ ఓడిపోయిందిరా నాయన అంటే రుజువులతో సహా ఏ బేస్ మీద ఎక్కడ ఏ టైంలో ఏ రోజున కొట్టాం అని చెప్పేసి క్లియర్గా చూపిస్తూ ఉంటే, ఎస్టాబ్లిష్ చేస్తే ప్రూఫ్స్ని, మీ ప్రూఫ్స్ ఏరా భారతదేశంలో వచ్చారు కదా, ఏంది ఏం చేశారా ఎక్కడికి వచ్చారా అని చెప్పేసి అడిగితే ప్రూఫ్స్ ఉండవు వాటికి. అదేమంటే వాట్సాప్లో ఉన్నటువంటి ఫోటో స్క్రీన్ షాట్లు తీసుకొస్తాడు, లేదంటే ఆజ్ తక్లోనో మన రిపబ్లిక్ టీవీలోనో ఎవడేదో యాంకర్ వాగిందో లేకపోతే ఎవరైనా విశ్లేషకుడు ఏదో వాగిందో దాన్ని తీసుకొచ్చి వాళ్ళు టీవీ ఛానల్ వేస్తారు. కానీ మనోళ్ళు చైనాకు సంబంధించినటువంటి వచ్చినటువంటి డ్రోన్స్ దగ్గర నుంచి, టర్కీ డ్రోన్స్ దగ్గర నుంచి, ఈ పాకి పాకి ఈ పాకిస్తాన్ పంపించినటువంటి రకరకాల డ్రోన్స్ వరకు ప్రతి దాన్ని కూడా విప్పి చూపించినారు. మా మా ఏదో ఫైటర్ జెట్లు ఏవో కూల్చిన వాడు నేను ఆడు చెప్పినాడు, ఎవడో ఔరంగజేబ్ అంట, నావీ ఆఫీసర్ అంటున్నాడు, సిక్స్ జీరో అంటే ఇండియాకి సంబంధించిన ఫైటర్ జెట్లు ఆరు పీకేసినాం పగలగొట్టినాం అన్నారు. ఏ ఏ ఎక్కడ ఉన్నాయి చూపించవచ్చుగా. మీ దేశంలో కెమెరాలు లేవా? మీ దేశంలో టీవీ ఛానల్స్ లేవా? మీ దేశంలో వీడియో తీసే వీడియోగ్రాఫర్ లేడా? కానీ మా వాళ్ళు ఇంచించి ఎతికి చూపిస్తున్నారే, ఎక్కడ ఎంత గో గో ఎంత గుంత పడిందో కూడా మీ దేశంలో ఎక్కడ ఏమో ఎంత గుంతలు పడ్డాయో, ఏ ఎయిర్ బేస్ ఎంత బొక్క పడిందో కూడా క్లియర్గా చూపిస్తున్నారు కదా. మీ దేశం రాకుండానే మా శాటిలైట్లని దాదాపు పది శాటిలైట్లు మోహరించినారంట. అంత క్లియర్ యాక్యురేట్గా కొడితే సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు సిగ్గు లేకుండా మీరు? భగవంతుడు మనకి సిగ్గు పెట్టలా. ఈ క్లారిటీ వచ్చేసి నాకు ఈ దెబ్బతో. పాకిస్తాన్ అనే దేశానికే కాదు, పాకిస్తాన్ దేశంలో ఉన్నటువంటి కింద స్థాయి పౌరుడికి కూడా సిగ్గు పెట్టలేదు. చదువుకున్నటువంటి మేధావి ఎవడో ఒకటి ఉంటాడు కదా చదువుకున్నాడు, వాడికి కూడా సిగ్గు పెట్టాల. ఇక జర్నలిజం అంటారా, వాళ్ళు బట్టలు ఇప్పేసినారు. దిగజారుడు జర్నలిజం ఏదైనా ఉందంటే అది పాకిస్తాన్ జర్నలిజం. క్లియర్ చూసినా నేను. ఇది అది రోత బతుకులాంది. ఈ shahid afridi చేస్తాడు అక్కడ రోడ్ల మీద పాకిస్తాన్ జెండాలు పట్టుకొని ఏమో ర్యాలీలు తెస్తున్నాడు. ఎందుకు తెస్తున్నారు అంటే ఏమన్నా లొంగిపోయినారా? ఏది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మీరు లొంగిపోయినట్టు ఏమైనా లొంగిపోయినారా? మా వాళ్ళు వచ్చి కొడితే కాళ్ళబేరానికి వచ్చినటువంటి దేశం ఈ రోజున సెలబ్రేట్ చేసుకున్న తీరు చూస్తుంటే మైండ్ మింగిందని చెప్పొచ్చు మీ అందరికీ. మీకు మైండ్ మింగేసింది, మీ దేశంలో ఎవరికి మైండ్ లేదు. క్లారిటీ వచ్చింది మాకైతే.